అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోనైతే కృష్ణ ముకుంద హ్యాండ్స్. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ కటింగ్. ఇప్పుడైతే ఫస్ట్ మనం రెండు బ్లౌజ్ పీస్ని అయితే వేసుకొని ఇప్పుడైతే ఫస్ట్ నడుము లూజ్ అయితే మనం పక్క సైడ్లకు అయితే లూజు మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత గల్లనైతే ఎంత పొడవు ఉందో ఫస్ట్ ఒక మార్కింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానైతే వేసుకోవాలి కింద నడుము పట్టికి. అలాగే పైన గల్లా ఉల్టా తీస్తే పోతుంది లోపలికి, కుట్టు లోపలికి. అందుకోసమని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడు భుజాలు ఎత్తు ఎంత ఉందో చూసుకోవాలి. తర్వాత పక్క సైడ్లకు కుట్లు ఎత్తు ఎంత ఉందో చూసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనం టేప్తోనైతే ఇక్కడ 2 ఇంచులకు ఒక మార్క్ వేసుకొని మళ్ళీ ఇక్కడ 5 ఇంచులకు ఒక మార్క్ వేసుకొని అయితే దాన్నే స్ట్రేట్గా కింది దాకానైతే ఇలా మనం అయితే కిందికి వచ్చేసరికి అయితే నేను ఒక 2 ఇంచులు తీసుకున్నా. అటు సైడ్ కూడా సేమ్ చంక భాగం మార్కింగ్ వేసుకున్నాం కదా పక్క సైడ్లది, అది కూడా సేమ్ డబ్బా షేప్ తీసుకొని హాఫ్ ఇంచు నరనైతే మళ్ళీ క్రాస్ అయితే తీసుకోవాలి లోతు. తర్వాత ఇప్పుడైతే నేను సేమ్ 2 ఇంచులకే మార్కింగ్ వేసుకొని ఇప్పుడు 2 ఇంచులకే స్ట్రేట్గా ఒక లైన్ అయితే గీసుకున్నా. స్ట్రేట్గానైతే ఒక లైన్ గీసుకొని తర్వాత ఇప్పుడైతే ఇక్కడ 4 ఇంచుల దాకా మార్కింగ్ వేసుకున్నా కదా. తర్వాత ఇప్పుడు మళ్ళీ అక్కడ నుండి మనం కింద గల్లా ఎత్తు ఎంత ఉందో చూసుకొని అక్కడి వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కూడా ఒక డబ్బా షేప్ తీసుకొని ఇప్పుడైతే మనం కుండ గల్ల కోసం అయితే వెనుక భాగం కుండ గల్లకైతే నేను ఇలా ఒక మార్క్ అయితే వేసుకున్నా. తర్వాత ఇక్కడ పైన కుండగల్ల పైన కూడా ఒక ఇంచు అయితే ఇలా క్రాస్ తీసుకొని మనం అయితే రౌండ్ గీసుకోవాలి ఇలా గల్ల కోసం వెనుక నాడెలు వస్తాయి అక్కడ. తర్వాత ఇప్పుడైతే దాన్ని మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెనుక భాగాన్ని అయితే మనం ఇలా ముందు పార్ట్ తీసుకోవడానికైతే కింద ఒక 2 ఇంచులు మలిచి తీసుకున్న తర్వాత ఇక్కడ పైనుండి అయితే మనం కొలత దాన్ని షోల్డర్స్ నుండి అయితే కొలుచుకోవాలి. ముందు భాగాన్ని ఇలానైతే తీసుకొని ఇప్పుడైతే మనం ముందు భాగాన్ని ఇలానైతే స్ట్రైట్గా తీసుకున్న తర్వాత గల్ల దగ్గరికి వచ్చేసరికి అయితే కింది భాగానికి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొని అయితే సేప్ పట్టీలకు అలాగే మీద గల్లకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టిన కింద సేప్ పట్టీలకి స్ట్రైట్గా ఒక మార్క్ అయితే వేసుకొని దీని అయితే డబ్బా షేప్ తీసుకొని తర్వాత మిగతాదంతా షోల్డర్స్ చంక భాగం పక్క సైడ్లకు అయితే మొత్తం ఇప్పుడు మనకి ఇది వెనుక భాగం ఎట్లుందో దాన్ని అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. పక్క సైడ్లకి కింది భాగానికి అయితే వేసుకోవద్దు. కింది సైడ్కి అయితే మనం ఇలా క్రాస్ సేప్ పట్టీలు వస్తాయి కాబట్టి క్రాస్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు క్రాస్ తీసుకున్న తర్వాత గల్ల దగ్గరనైతే మనం మళ్ళీ రౌండ్ అయితే తీసుకోవాలి. ఇట్స్ చంక భాగానికి అయితే డబ్బా షేప్ రాలే కదా అనుకోకండి, అక్కడనైతే అతుకులు పడతాయి, అతుకులు అయితే వేసుకోవచ్చు మనం. ఇప్పుడైతే నేను గల్ల దగ్గర ఒక హాఫ్ ఇంచ్తోని ఇలా రౌండ్ అయితే తీసుకున్నా. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే 4 వరుసలు వేసిన.
4 మడతలు వేసుకున్న తర్వాత మొత్తం ఫస్ట్ ఇక్కడ నేనైతే 10.5కు మార్కింగ్ వేసుకున్నా.
నాకైతే హ్యాండ్స్ మొత్తం
దానికి ఒక ఇంచు నర కలుపుకొని 11.5కు అయితే మొత్తం మార్కింగ్ వేసుకున్నా. 11.5కు చేసుకున్నా. ఇక్కడ నుండి మనం కిందికి చంక భాగం కూడా మార్కింగ్ అయితే వేసుకొని ఇప్పుడు మనం గల్ల కృష్ణ ముకుంద హ్యాండ్స్ పైన బుగ్గ రావడానికి కోసానికి అయితే నేను 3 ఇంచులు పైన తీసుకుంటున్నా. పైన ఒక 3 ఇంచులకైతే మార్కింగ్ వేసుకొని సేమ్ ఇదే విధంగా మళ్ళీ మనమైతే మార్కింగ్ చేసుకు ఇలానైతే 3 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీన్ని డబ్బా షేప్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి అటు సైడ్ కూడా సేమ్ 3 ఇంచులు తీసుకొని దాన్ని అయితే ఒక డబ్బా షేప్ తీసుకున్నా. డబ్బా షేప్ తీసుకొని ఇప్పుడైతే నేను మళ్ళీ కింది నుండి అయితే మనం కృష్ణ ముకుంద హ్యాండ్కు వి షేప్లో తీసుకోవాలి కదా. 11.5కు మార్కింగ్ చేసుకున్నాం కదా ఫస్ట్. 11.5కు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి అయితే నేను మనం హ్యాండ్ పొడవు కంటే ఒక ఇంచున్నర ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి.
ఎక్స్ట్రా
ఒక ఇంచున్నర ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఒక 3 ఇంచులు ఇక్కడ డబ్బా షేప్ అయితే తీసుకోవాలి మనం. పైనకి బుగ్గకు ఒక 3 ఇంచులు ఇలా 3 ఇంచులు అయితే తీసుకొని అడ్డం పొడుగు సేమ్ 3 ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ పైన అయితే ఒక 2 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకున్నా. తర్వాత కింది నుండి అయితే 3 ఇంచులకు 3.5 మీ ఇష్టం. నేనైతే కింద ఖర్చులకు పోగా మొత్తం 3.5కు అయితే వేసుకున్నా. 3.5 3 వేసుకోవచ్చు మనం అయితే. కింద 3.5 వేసుకున్న చేతు లూజ్ అయితే 4.5 టైట్ ఫిట్టింగ్ అయితే ఇది.
చేతులు
పక్క సైడ్లకి కుట్లు కూడా వస్తాయి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ 2 ఇంచులకు తీసుకొని హ్యాండ్ షేప్ అయితే తీసుకున్నాం కదా.
ఇక్కడైతే
ఇప్పుడు సేమ్ అదే విధంగా హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇప్పుడు ఇక్కడ నుండి ఇదైతే ఈ మార్క్ అయితే మన టైట్ ఫిట్టింగ్ ఇటు సైడ్కి అయితే అతుకులు వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇక్కడ టైట్ ఫిట్టింగ్ నుంచి అయితే 2 ఇంచులు అయితే మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఆ 2 ఇంచుల నుండి మళ్ళీ కిందికి అయితే మనం ఒక 7 ఇంచులు అయితే తీసుకోవాలి. మనకి ఇక్కడ బుగ్గ రావడానికి కృష్ణ ముకుంద హ్యాండ్ బుగ్గ రావడానికి అయితే 7 ఇంచులు తీసుకోవాలి క్రాస్లా వి షేప్లా. ఇప్పుడైతే దీన్ని మొత్తం మనం అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే మనం ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారం అయితే మొత్తం మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ డబ్బా షేప్ తీసుకున్నాం కదా, ఇక్కడనైతే ఒక టక్ అయితే చిన్నగా ఒక ఇట్లా మార్కింగ్ లాగా మనకు మళ్ళీ పఫ్ హ్యాండ్స్ బుగ్గలు పెట్టడానికి అయితే ఇక్కడ మిడిల్లో ఉన్న ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరనైతే ఇలా చిన్నగా డాట్స్ అయితే పెట్టుకోవాలి, కట్ చేసుకోవాలి మనకు గుర్తుకు ఉండడానికి కోసం అని చెప్పి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని ఇప్పుడు కింది భాగాన్ని పై భాగాన్ని రెండింటిని అయితే మనం ఇంతే, చాలా ఈజీ ఇవైతే. ఇప్పుడైతే మనం వీటిని పక్కకు పెట్టుకొని సేప్ పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ సేప్ పట్టి ఎంత ఉందో మనం లైనింగ్ పైన వేసుకొని పక్క పొడవు ఎంత ఉందో చూసుకొని సైడ్కి కొంచెం తక్కువ వస్తుంది, స్టార్టింగ్లో ఎక్కువ వస్తుంది. ఇలానైతే కొలత బ్లౌజుని ప్రకారం చూసుకుంటూ మనం అయితే ఇలా ఒక మార్కింగ్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసుకోవాలి. సేప్ పట్టీలను కట్ చేసిన తర్వాత నేనైతే బ్లౌజ్ పీస్ని 2 వరుసలు వేసిన, 2 వరుసలు వేసుకొని ఇప్పుడైతే బ్లౌజ్ పీస్ని మొత్తం ఇలానైతే రెండింటిని హ్యాండ్స్ని ముందు పార్ట్ వెనుక పార్ట్ మొత్తాన్ని అయితే ఇలా వరుచుకొని సెట్ చేసుకున్న వాటిని కరెక్ట్ వచ్చేటట్టు అయితే చూసుకొని సెట్ చేసుకొని ఇప్పుడైతే మనం కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ అయితే నేను వెనుక భాగాన్ని అయితే ఇలా ఉల్టా తీసుకుంటున్నా. ఫస్ట్ మనం ఇలా స్ట్రేట్గా అంతా కరెక్ట్గానైతే వేసుకొని ఫస్ట్ గల్ల దగ్గరనైతే స్టార్ట్ చేసుకోవాలి. గల్ల చుట్టూ కాకుండా ఫస్ట్ గల్లకి సగం వచ్చిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే మనం ఇలా ఇక్కడికి కుండ గల్లనైతే సేమ్ ఇదే విధంగా మొత్తం గల్ల చుట్టూ అయితే మనం ఒక టైట్ కుట్టు అయితే వేసుకొని దీన్ని మళ్ళీ మధ్యలో ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి.
కుండ.
కట్ చేసుకొని దీన్ని మొత్తం ఉల్టా తీసుకోవాలి. మనం అయితే ఉల్టా తీసుకొని మళ్ళీ ఒక అంగ కుట్టు అయితే వేసుకోవాలి. చుట్టూరంగా ముడత రాకుండా చూసుకుంటూ లైన్గా స్ట్రేట్గానైతే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ సైడ్లకైతే మొత్తం మనం అయితే మళ్ళీ లూజు కుట్టు అయితే వేసుకోవాలి. ఇలానైతే ఇక్కడ థ్రెడ్ నాడలు అయితే వస్తాయి. నాడలు కట్టుకోవడానికి నాడలు అయితే పెట్టాలి మనం అయితే. ఇప్పుడైతే పక్క సైడ్లకి మొత్తం అయితే ఇలా ఒక లూజు కుట్టు అయితే వేసుకోవాలి. లూజు కుట్టు వేసుకున్న తర్వాత పక్క సైడ్లకు ఉన్న వేస్ట్ క్లాత్ అంతా అయితే కట్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు మళ్ళీ వెనుక భాగానికి ఇలా రెండు ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి.
ఫస్ట్.
వెనుక భాగం గల్లనైతే చూసుకొని మనమైతే రెండు ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి వెనుక సైడ్కి. ఇలానైతే వీడియోలో చూపించిన విధంగానైతే మనం రెండు ప్లేట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ముందు భాగాన్ని అయితే మొత్తం మనం అయితే ఉల్టా తీసుకోవడానికి ఫస్ట్ గల్ల చుట్టూ అయితే నేను గల్ల చుట్టూ ఒక కుట్టు వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి ఉల్టా తీసుకొని అయితే ఒక కుట్టు వేసుకొని పక్క సైడ్లకి మొత్తం అయితే లూజు కుట్టు అయితే వేసుకోవాలి. పక్క సైడ్లకు ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడైతే ప్లేట్స్ పెట్టుకోవాలి. దీనికి కింది భాగానికి అయితే ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టుకున్న తర్వాత సైడ్లకి చంక భాగం రెండు మూడింటికైతే ప్లేట్స్ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మళ్ళీ సేమ్ ఇంకో పార్ట్ కూడా ముందు పార్ట్ అలాగే మనమైతే సేమ్ అదే విధంగా ఉల్టా తీసుకొని ప్లేట్స్ అయితే పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మళ్ళీ మనం సేమ్ పట్టీలనైతే ఫస్ట్ ఇక్కడ ఒక కుట్టు అయితే వేసుకొని దాన్ని అయితే వెనక్కి ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకొని మళ్ళీ చుట్టూరంగా మళ్ళీ లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. మొత్తం లూజ్ కుట్టు వేసుకొని తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ హ్యాండ్స్ అయితే ఉన్నాయి కదా మనం కట్ చేసి పెట్టుకుని వీటిని అయితే ఫస్ట్ మనం మొత్తం ఒక లూజు కుట్టు అయితే వేసుకోవాలి. వీటికైతే లూజు కుట్టు వేసుకొని మొత్తం స్ట్రేట్గా అయితే ఇలా ఒక లూజు కుట్టు అయితే వేసుకోవాలి. ఇలానైతే ఒక లూజు కుట్టు వేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ కింది పార్ట్ ఉంటుంది కదా మనం కిందికి వి షేప్లో కట్ చేసుకునేది, దాన్ని కూడా మొత్తం ఫస్ట్ అయితే ఫస్ట్ మెయిన్ క్లాత్ వేసుకొని దాని పైనుండి లైనింగ్ వేసుకొని నేనైతే దీన్ని ఉల్టా తీసుకున్నా. సేమ్ దీన్ని వి షేప్ను రెండింటిని ఒక కుట్ట అయితే వేసుకొని దీన్ని అయితే మిషన్ అయితే ఇక్కడ మనం వి షేప్లో ఉన్నది కదా, దాని దగ్గరనైతే మిషన్ సూది దించి మళ్ళీ క్రాస్ అయితే తీసుకోవాలి. అలా అయితేనే మనకి వి షేప్ అనేది మంచిగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఫస్ట్ దీన్ని మొత్తం అయితే ఇలా వెనక్కి ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకొని మొత్తం మళ్ళీ మనం అయితే నీట్గా అనగ కుట్ట అయితే వేసుకోవాలి. ఒకటి నీట్గా ఉంటుందని చెప్పి నేనైతే ఉల్టా తీసిన, దీన్ని ఉల్టా తీయరు కానీ నేనే ఉల్టా తీసిన, నీట్గా ఉంటుందని చెప్పి. ఇలానైతే ఉల్టా తీసుకొని మంచిగా ఒక నీట్గా ఒక కుట్ట అయితే వేసుకోవాలి వి షేప్లో. ఇక్కడనైతే వి షేప్లో ఉంది కదా, ఇక్కడ సూది దించుకోవాలి. ఇక్కడ దించుకొని మళ్ళీ ఇట్లా అయితే రిటర్న్ ఇట్లా క్రాస్లో వేసుకొని మళ్ళీ ఒక కుట్ట ఇలానైతే స్ట్రైట్గా వేసుకుంటూ రావాలి. మళ్ళీ పక్క సైడ్లకు కూడా సేమ్ ఇదే విధంగా మనకి లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకొని పక్క సైడ్లకు ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ లైనింగ్కి ఇలా చిన్న డాట్స్ అయితే పెట్టుకున్నాం కదా, వాటి దగ్గర నుండి చూసుకుంటూ మిడిల్లోకి వచ్చేదాకా ఒక మూడు అటు నుండి ఒక మూడు ఇటు నుండి అయితే కుచ్చులు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి సేమ్ ఒకే విధంగా రెండు హ్యాండ్స్ అలానే పెట్టుకోవాలి. అటు మూడు ఇటు మూడు అన్న, అటు నాలుగు ఇటు నాలుగు అన్న మన ఇష్టం, చిన్న చిన్నగా పెట్టుకుంటే అలా వస్తాయి. ఇప్పుడైతే కుచ్చులు పెట్టిన తర్వాత మధ్యలో నుండి అయితే ఇలా మనం ఒక చూసుకుంటూ అది వి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు మధ్యలోకి చూసుకుంటూ ఇలా మధ్యలోనైతే మనం వి షేప్లో చూసుకుంటూ అయితే మొత్తం వేసుకున్న తర్వాత పక్క సైడ్లోకి ఏమైనా క్లాత్ మిగిలితే దీన్ని అయితే కట్ చేసుకోవాలి. మనం ఎక్స్ట్రా మనం ఉంటే క్లాత్ దీన్ని కట్ చేసుకొని ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ముందు భాగానికి సేప్ పట్టీలు అయితే వేసుకున్నా. సేప్ పట్టీలు రెండింటికి వేసుకొని తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలి. వీటికి ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకొని తర్వాత ఇప్పుడైతే మళ్ళీ మనం వెనుక భాగాన్ని అయితే ఇలా తీసుకొని నడుం పట్టి అయితే వేసుకోవాలి. నడుం పట్టి వేసుకొని తర్వాత దీనికి అనగకుట్టు అలానైతే వేసుకున్న తర్వాత మనం ముందు భాగం వెనుక భాగాన్ని అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ముందు భాగం వెనుక భాగం రెండింటిని జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ హ్యాండ్స్ అయితే వేసుకోవాలి. మళ్ళీ మనమైతే హ్యాండ్స్ కూడా వేసుకోవాలి రెండింటికి. ఫస్ట్ ఇలానైతే షోల్డర్స్ జాయింట్ చేసుకొని ఇలా తీసుకున్న తర్వాత మధ్యలో మనం బుగ్గలు పెట్టుకున్నాం కదా, అది అక్క నుండి మిడిల్లో చూసుకుంటూ షోల్డర్స్ దగ్గర నుండి ఇలానైతే హ్యాండ్స్ని ఇలా పెట్టుకొని ఇలానైతే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ మధ్యలో నుండి చూసుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి.
చూసుకుంటూ
మనకి బుగ్గ అనేది కరెక్ట్గా మధ్యలో మిడిల్లో వస్తుంది, లేకపోతే మనకి హ్యాండ్కి అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ వస్తుంది. ఇప్పుడైతే వెనుక భాగాన్ని అయితే మధ్యలోకి తీసుకొని మన సైడ్ కుట్లు ముందు భాగం వెనుక భాగాన్ని అయితే మన కొలత దాని ప్రకారం అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా మనం మార్కింగ్ అయితే పెట్టుకొని ఇప్పుడైతే ముందు భాగం వెనుక భాగం అన్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, దీని అయితే మొత్తం సైడ్ కుట్లు చాక్పీస్ గీత మీద నుండి అయితే మనం సైడ్ కుట్లు అయితే వేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే అయిపోయింది.
సైడ్ కుట్లు అయితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.